ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు కీర్తనలు యాభై ఆరో అధ్యాయం దేవా నన్ను కర్ణింపు మనుషులు నన్ను మింగవలేనని ఉన్నారు దినమెల్ల వారు పోరాడొచ్చు నన్ను బాధించుచున్నారు అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు దినమెల్ల నా కొరకు పొంచి ఉన్నవారు నన్ను మింగవలేనని ఉన్నారు నాకు భయము సంభవించే దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించదను దేవుని ఎందు నమ్మిక ఉంచి ఉన్నాను నేను భయపడను శరీరధారులు నన్నేమి చేయగలరు దినమెల్ల వారు నా మాటల పార్థము చేయుదురు నాకు హాని చేయవలెనన్న తలంపులే వారికి నిత్యము పుట్టిచినవి వారు గుంపు కూడి పొంచియుందరు నా ప్రాణము తీయగోరుచు వారు నా అడుగు జాడలు కనిపెట్టుదురు తాము చేయి దోషక్రియల చేత వారు తప్పించుకుందురా దేవా కోపము చేత జనములను అణగగొట్టుము నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు నా కన్నీళ్ళు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి అవి నీ కవిలేలో కనబడుచున్నది కదా నేను మొరపెట్టి దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు దేవుడు నా పక్షముననున్నాడని నాకు తెలియను దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించదను యహోను బట్టి ఆయన వాక్యమును కీర్తించేదను నేను దేవుని ఎందు నమ్మకరించి ఉన్నాను నేను భయపడను భయపడనున్నర్లు నన్నేమి చేయగలరు దేవా నీవు మరణంలో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించినట్లు జారి నీవు నా పాదములను తప్పించి ఉన్నావు నేను నీకు మొక్కుకొని ఉన్నాను నేను నీకు స్థుత యాగములను అర్పించదను దేవుని నుండియో ప్రభున యేసుక్రీస్తు నుండియో మీకు కృపా సమాధానములు కలుగును కలుగునుగాక ఆమెన్